అరణ్య గీతము. ఆగస్టు 15 బుధవారం. అరణ్య గీతము అనే ఈ దివ్య సందేశం ఆత్మీయ ప్రయాణంలో ఉండే విశ్వాసాన్ని మరియు దేవునితో గల లోతైన సహవాసాన్ని వివరిస్తుంది. ఇది హోషేయ గ్రంథము 2వ అధ్యాయము 14వ వచనం నుండి మొదలవుతుంది. మనం ఎప్పుడు కష్టాల్లో పడినప్పటికీ, దేవుడు మనలను తన ప్రేమతో ఎలా చేరుకుంటాడో గుర్తుచేస్తుంది. ఆరంభంలో పాలు, తేనెలు ప్రవహించే దేశం యొక్క ఆశతో మనం దేవుని వెంబడిస్తాం, కానీ ఆ తర్వాత మనం ఆత్మీయముగా ఎండిన స్థలాల్లో ఉంటాం. అప్పుడు, అరణ్యములో దేవుడు మన హృదయంతో మాట్లాడుతాడు, తన ప్రేమను మనకు తెలియజేస్తాడు. ఈ సందేశం మనలను గాఢమైన ధ్యానంలోకి తీసుకువెళ్ళే స్ఫూర్తిగా ఉంది, మనం కష్టాల్లో ఉన్నప్పటికీ, దేవుని సన్నిహిత్యంలో ఒక సరికొత్త అనుభవం పొందాలని స్ఫూర్తినిచ్చేది. అరణ్యం ఒక కఠిన స్థలంగా కాక, ఆత్మీయ ఉల్లాసాన్ని అనుభవించే స్థలంగా మారిపోతుంది. సందేశం చివర్లో, వ్యక్తిగత అనుభవం జోడించడం ద్వారా, ఇది ఒక జీవిత గీతంగా మారి, దేవుని నమ్మకాన్ని సూచిస్తుంది. కృతజ్ఞతలు చెప్పండి మరియు ప్రార్థించండి. సువర్ణ శామ్యూల్‌తో నా వివాహం జరిగిన 40 సంవత్సరాలలో దేవుడు తన విశ్వాసాన్ని మరియు దయను అన్ని ఎత్తు పల్లముల ద్వారా చూపించాడు. Lella Samuel Jayaraj.